హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే మా తమ్ముడు వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. కృష్ణదేవరపేట, Kdpeta అంటారు, Lambasingi, కృష్ణదేవిపేట Lambasingi ki థర్టీ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంటది అనమాట.
కృష్ణదేవిపేట.
లాస్ట్ ఇయర్ వింటర్ నుంచి వాడు అడుగుతున్నాడండి పాపం, అయినా మాకు వెళ్ళడం అవ్వక ఇంకా వెళ్ళట్లేదు. ఈ ఇయర్కి ఇంక ఎలాగోలా కుదుర్చుకుని వీకెండ్ వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడ చాలా చల్లగా ఉంటుందని కూడా చెప్పాడు. చూద్దాం ఎలా ఉంటుంది. ఇంకా లొకేషన్స్ ఏమన్నా మీకు కూడా చూపిస్తాను, చూసి మీరు కూడా ఎంజాయ్ చేద్దరు. కానీ Vlogs అయితే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ వీడియోకి లైక్ చేయడం మర్చిపోయి వెళ్ళిపోతున్నారండి బాబు, కాస్త లైక్ ఇచ్చేయండి. ఇంకా మేము నైన్ థర్టీ కల్లా ఇంట్లో బయలుదేరమన్నమాట. అక్కడ నుంచి అప్పుడే బయలుదేరి అన్నవరం వరకు వచ్చామండి. అన్నవరం ముందు ఇది స్వామి వివేకానంద స్టాట్యూ ఉంది. ఇది ఏ ఊరో నాకు సరిగ్గా ఐడియా లేదు. అక్కడ టెంపుల్ కూడా ఉందన్నమాట.
తమన్నా కావాలంట అతను. తాగేసి తమన్నా కావాలంటున్నాడు. నాకు తమన్నా కావాలి అంట.
అన్నవరం కొండ చూడండి దూరం నుంచి ఎలా కనిపిస్తుందో. ఇక ఇటు రూట్ ఒకవైపు నుంచి వెళ్తే అన్నవరము, ఇంకో వైపు నుంచి అయితే నేషనల్ హైవే అన్నమాట. మేమైతే ఇంక ఇప్పుడు అన్నవరం ఊర్లోకి అయితే వెళ్ళట్లేదు. అటు లోపలికి వెళ్తే అన్నవరం టెంపుల్ వస్తుందండి. ఇప్పుడు మేము స్ట్రైట్గా ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి వెళ్ళిపోతున్నాము. ఇదేనండి అన్నవరం కొండ వ్యూ. పైనుంచి చూసారా, గోపురం కూడా కనిపిస్తుంది టెంపుల్ది. ఇక్కడ నుంచి చూసి దండం పెట్టేసుకోండి, దేవుడికి మొక్కేసుకోండి, త్వరగానే అన్నవరం వచ్చేస్తామని చెప్పేసి. మా సైడ్ ఏంటంటే పెళ్లి చేసి పెళ్లిపేటల మీద నుంచి ఇలా అన్నవరం తీసుకొస్తారనమాట. తీసుకొచ్చి ఇక్కడే వ్రతాలు అయ్యి చేపించేస్తుంటారు. మేము కూడా అలా అప్పుడప్పుడు వ్రతాలు కూడా చేసుకోవడానికి వస్తుంటామండి అన్నవరంకి.
ఇంకా పొగమంచు తగ్గలేదండి, పొగమంచు అయితే అలాగే కనిపిస్తుంది దూరం నుంచి. కొత్త రూట్ లో జర్నీ అన్నమాట ఇది మాకు. ఎప్పుడు ఇటు సైడ్ అంటే అన్నవరం వరకు కార్ కార్ వేసుకుని వచ్చాం, కానీ ఇంతకు మించి అయితే మేము కార్లో ఎప్పుడు వెళ్ళలేదు. శివగారు అయితే కొత్తగా ఫీల్ అవుతున్నారట.
కొత్త కొత్త రూటులో.
కొత్త కొత్తగా ఉన్నది.
పూర్తి పాట వినిపిస్తే మీరు ఎక్కడ పడిపోతారన్న భయంతో ఇంకా ఆపేసాను అనమాట అక్కడితోని. ఇంకా పాడి పాడి అలసిపోయి కాఫీ తాగాలనిపించింది, నిద్ర కూడా వచ్చేస్తుంది అనుకోండి. ఇంకా అన్నవరం దాటిన వెంటనే ఈ కోయంబత్తూర్ కాఫీ ఫిల్టర్ కాఫీ కనిపించింది. గోడ మీద మెనూ లిస్టులో అయితే చాంతాడన్ని కాఫీలు టీలు ఉన్నాయండి. నేనేదో అందులో మసాలా టీ అడిగితే ఏమీ లేవు, జస్ట్ కాఫీ టీ అని చెప్పాడనమాట. లేనప్పుడు ఎందుకండి రాసుకోవాలి వాళ్ళు. కాఫీ ఏదో యావరేజ్గా ఉంది, ఇంక తాగేసాం, అడ్జస్ట్ అయిపోవాలి. ఇంక అన్నవరం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంక అన్ని కొండలేమాట. అసలు దేవుళ్ళు ఎందుకండి కొండల మీదే ఉంటారు? గమనించండి, ప్రతి ప్రసిద్ధ పుణ్యక్షేత్రం దగ్గర దేవుళ్ళు కొండల మీదే ఉంటారు. తెలిస్తే కామెంట్ చేయండి.
నర్సీపట్నం తుని రోడ్ లోకి, I mean Tuni Narsipatnam road లోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఫార్టీ కిలోమీటర్స్ వెళ్ళాలట ఇలాగే. రోడ్ అయితే బాగుందండి, అటు ఇటు కూడా పచ్చదనం, ఒకవైపు ఏమో కాలువ, భలే ఉంది.
చూపిస్తాను మీకు కూడా, చూసి ఎంజాయ్ చేయండి. కాకపోతే ఈ రోడ్డుకి పాముకున్న మెలుకులు ఉన్నాయి అన్నమాట. రోడ్లో ఎక్కువ వెళ్ళి తిరుగుతూ ఉంది. మా తమ్ముడు వాళ్ళకి గుడ్లు తీసుకెళ్తున్నామండి. వీళ్ళ సైడ్ రెండు చందమామల గుడ్లు దొరకవు అనమాట.
కుట్లు
అయితే గుడ్లు ఇదిగోండి వెనకాల సీట్లో ఉన్నాయి. మూడు అట్టలు తీసుకున్నాము. అంటే ఎన్ని గుడ్లు? ముప్పై ముప్పై అరవై అరవై ముప్పై తొంభై
ఒకసారి చూడు ఉన్నాయా.
తొంభై గుడ్లు అయితే తీసుకున్నామండి. అయితే ఇప్పుడు శివగారు గుడ్లు ఉన్న సంగతి మర్చిపోయారు కారులోని. ఇప్పుడు ఆ గుడ్లు గుడ్లులా ఉంటాయా, ఇంటికి వెళ్తులో ఆమ్లెట్లు ఆమ్లెట్లు చేసుకోవడానికి రెడీగా ఉంటాయా అనే విషయం అయితే తెలీదు. వెళ్ళాక చూడ జాగ్రత్త.
ఏదైతే తినడానికే కదా, తినేయడమే.
అలాగే ఏదైతే తినడానికే అని చెప్పేసి మీరు అలాగే ఉండండి. మర్చిపోయారు అనమాట. ఇంకా మొత్తానికి గుడ్లను తీస్తారు, గుడ్లు ఉన్నాయి అన్న సంగతి కొట్టేసుకుంటే వెళ్ళిపోతుంది.
కొన్ని తీసేయాలి.
కొన్ని తీసేయాలంట. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను అవి ఎలా ఉన్నాయో.
బాగుంటే నాకు, బాగాలేకపోతే నీకు.
సరే,
దూరంగా కనిపిస్తున్న కొండకి ఎవరో గుండు కొట్టేసినట్టు భలే నున్నగా ఉంది కదండి. అలాంటి కొండలు భలే అందంగా ఉంటాయి. ఇంక ఇటు సైడ్ రోడ్డు కూడా భలే ఉందండి. చెట్లు అక్కడక్కడ ఇలాగేదో పైన టోపీ పెట్టుకున్నట్టు ఉన్నాయన్నమాట రోడ్డుకి. ఇంక ఈ చెట్లు మీకు తెలుసా, సర్వీ చెట్లు అంటాం మేమైతే. చిన్నప్పుడు వాటికి వచ్చే కాయలతో తెగాడేసుకునే వాళ్ళం. పేపర్ ఇండస్ట్రీ కోసం వేస్తారనమాట అవి. ఇంకా నర్సీపట్నంలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక హార్డ్లీ థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట.
ఆకలేస్తుందండి, అందుకే మ్యాడ్ యాంగిల్స్ అవి తీసుకున్నారనమాట. ఏదో కొంచెం తినేస్తే వెళ్ళేసరికి మా మరుదులు అన్నము పప్పు టొమాటో బంగాళదుంప ఫ్రై చేస్తానంది. వెళ్ళిన తినేయాలి, ఇంకా ఆకలి దంచేస్తుంది ఎందుకో. మార్నింగ్ దోశలు రెండే తిన్నాను, ఎప్పుడు మూడు తింటాను, అందుకేమో మరి.
నర్సీపట్నం దాటేశాక ఫారెస్ట్ రూట్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. సేమ్ ఎలా ఉందంటే మారేడుమిల్లి ఫారెస్ట్లోంచి వెళ్తున్నట్టే ఫీల్ ఉందన్నమాట. శివగారికి కూడా అలాగే అనిపిస్తుందట. టైము మిట్ట మధ్యాహ్నం ఒంటి గంట అయిందండి. ఆ దూరంగా ఉన్న కొండ మీద చూడండి, ఇంకా ఫాగ్ అలా పట్టేసుకునే ఉంది. Kdpeta కి వచ్చామండి. ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఆగున్నాము. మా తమ్ముడు లైన్కి వెళ్ళాడు కదా, వాడు అవైలబుల్ లేడు. వాళ్ళ ఇల్లు చూపించడానికి వాళ్ళ ఫ్రెండ్ని పంపిస్తా అని చెప్పాడనమాట. అందుకే వెయిట్ చేస్తున్నా.
వచ్చారనమాట అన్నయ్య, ఫాలో అవుతున్నాము.
ఈ Kdpeta లోని గిరిజనులు వచ్చి సంతకి ఇక్కడ దుకాణాలు వేస్తుంటారటండి. రకరకాలన్నీ దొరుకుతాయి అన్నాడు. చూడండి, నాటు ఆనపకాయలు అవి ఉన్నాయి ఇక్కడ. మార్కెట్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఆ రోజు మేము Lambasingi వెళ్ళాము.
వచ్చామన్నమాట మా తమ్ముడు వాళ్ళ ఇంటికి. ఇదే వాళ్ళ ఇల్లు. మరదలు చూపిస్తాను, అదిగో వస్తుంది చూడండి మా మరదలు.
మా ముద్దుల మరదలు.
Hello.
మా తమ్ముడు లైన్కి వెళ్ళాడు, నైట్కి వస్తాడు. వీళ్ళైతే రేపు చూపిస్తాను వాడిని.
Okay okay, bye bye.
తింటాం ఇంకా.
మా మరదలు బంగాళదుంప దుళ్ళుని ఇంకా పప్పు టమాటా చేసిందని చెప్పాను కదా, అవే వేసుకుని తినేస్తున్నాను. ఫస్ట్ ముద్ద మా మరదలకి పెట్టామట. తను కూడా నాకు తినిపించిన తర్వాత అలా కాసేపు తనతో కామెడీ చేసుకుంటూ అన్నం తినేసాం అలానే. ఇంకా తర్వాత గుడ్ల సంగతి చూద్దామనేసి అప్పుడు గుడ్ల కోసం అయితే కూర్చున్నామండి. పగిలినాయో లేదో చెక్ చేయాలి ఇప్పుడు.
గుడ్లు చెప్పాను కదండి, దారి పొడుక్కి నేను ఆమ్లెట్లు వేసుకుందాం అని చెప్పి పగలగొట్టి తీసుకొస్తారని చెక్ చేస్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, గుడ్డుతో పగలగొడుతున్న మా వదిన మా.
ఫ్రెండ్స్ గుడ్డుతో మా మరదలు పగల కొడుతున్నాను చూడండి.
అమ్మో, మస్కీటో ఇలాంటివి.
కాదు, దాంట్లో ఉంటాయి ఆ గుట్లు.
ఏమో పెట్టమంది లక్ష్మి, పెడుతున్నాను గుడ్లు.
ఏంటది? ఉంటే వాడిని దీంట్లో ఉంటాయి, పక్కన పెట్టేస్తే ఇలాగే.
ఏమో రెండు రోజులకే పిల్లలు అయిపోయి బయటకు రావాలి.
లేదా అందులో ఏదైనా పొట్టు లాంటిది ఏమన్నా
ఒకసారి ఊహించుకోండి. ఒక
ఆ పొట్టు లాంటిది ఏమన్నా ఉంటే వేస్తే మంచిదే, లేదా క్లాత్.
నేను అదే చెప్పాను, పర్లేదు మేడం పెట్టుకోండి.
అక్కడ వరకు నువ్వు మామూలుగా మాట్లాడుతున్నావు.
ఎందుకు వదినాయి?
ఇవి రెండు చందమామల గుడ్లు అంటారండి. వీటిలో రెండు ఎల్లోస్ ఉంటాయి అన్నమాట. అంటే కవల పిల్లలు వస్తారు కదా ఆ టైప్లోని. ఇవి కోల్డ్ ఫారాల దగ్గర దొరుకుతాయి అనమాట. మీకు బయట కూడా దొరుకుండొచ్చు, కాకపోతే కోల్డ్ ఫారాల దగ్గర రెండింటికి ఒకటే కాస్ట్.
పాము గుడ్లా ఉంటాయి. బిందె నిండా గుడ్లు, నాలుగు రోజుల తర్వాత పిల్లలు. మా లక్ష్మి పిల్లలు చేద్దామని మూడు అట్లు గుడ్లు, తొంభై గుడ్లను పట్టుకెళ్ళి అందులో పెట్టింది. అవి త్రీ డేస్ తర్వాత తీసి చూస్తే పిల్లలు అయిపోవాలన్నమాట. భలేగా ఉంటుంది
అప్పుడు మా వదినకి ఇచ్చేస్తాను పిల్లలు
పెంచుకోవడానికా కోసుకు తినడానికా.
కోసుకుంటే నాకు పెంచుకున్నాక కూడా.
ఇదిగోండి.
నిజంగా షుగర్ గ్రేట్ అండి. ఫోర్ అవర్స్ కార్ జర్నీలో ఎన్నో గొతుకుల్లో ఒక్క గుడ్డు కూడా పగలకుండా తీసుకొచ్చారు చూడండి. నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్. సూపర్ శ్రీవారు, ఒక్క గుడ్డు కూడా పగలలేదు, ఆమ్లెట్ వేసుకునే ఛాన్స్ మిస్ అయ్యారనమాట. ఇక ఇంతేనండి Vlog. నెక్స్ట్ Vlogs లో జలపాతము ఇంకా Lambasingi వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకండి. Bye bye.